ముందుగా మీడియా పెద్దలకి నమస్కారం. నా పేరు టి సుమన్, మాది మిట్టపాలెం గ్రామం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, ఇటీవల మా నాయకుడు దువ్వూరి విశ్వమోహన్ రెడ్డి గారి గురించి ఒక దుష్ప్రచారం ఒకటి జరిగింది. అదేంటంటే, ఈపూరుకు సంబంధించిన శివాలయం సంబంధించిన భూమిని 7 ఎకరాల 12 సెంట్లు అతను అమ్మేశారని చెప్పేసి కొంతమంది నాయకులు దీన్ని ఇచ్చేశారు. కానీ ఇది అబద్ధం. అతను దొరువులపాలెం పంచాయతీ నుంచి బ్రహ్మదేవి పంచాయతీ దాకా ఇంతవరకు మచ్చలేని నాయకుడుగా పేరు తెచ్చుకున్నాడు. కాకపోతే ఈ దుష్ప్రచారం అనేది మేము దీన్ని ఎంతగానో ఖండిస్తున్నాము. ఈరోజు అతని మీద దుష్ప్రచారం చేసిన సర్వే నెంబర్ 451లో 3 ఎకరాల 56 సెంట్లు మాత్రమే ఉంది. అది దేవాదాయ శాఖకు సంబంధించింది కాదు, అది వాళ్ళ తాతల నాటి భూమి. కానీ వీళ్ళు వాళ్ళ మనవలు కాబట్టి దీన్ని వాళ్ళ హక్కుదారులుగా దాన్ని వాళ్ళు అమ్ముకున్నారు. ఈ భూమికి విశ్వమోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు, దేవాదాయ శాఖ భూమికి ఎటువంటి సంబంధం లేదు. కావాలంటే మా దగ్గర రికార్డెడ్గా ఉంది. 451 సర్వే నెంబర్లో దేవాదాయకు సంబంధించిన భూమి కాదు అని రికార్డెడ్గా ఉంది. ఇంకొకటి, చెన్నకేశవ స్వామి గుడికి సంబంధించి సర్వే నెంబర్ 283లో 2 ఎకరాల 20 సెంట్లు దీన్ని అమ్మేస్తున్నారు. 2 ఎకరాల 20 సెంట్లు దీన్ని అమ్మున్నారు. ఇది కూడా రికార్డెడ్గా మా దగ్గర ఉంది. ఇది దేవాదాయ సంబంధించిన భూమి అని మా దగ్గర ఉంది. కానీ దీన్ని మేము మీడియా ముందు ఈరోజు బయట పెడుతున్నాం. దీన్ని ఎవరు అమ్మారు ఏందనేది మాకు తెలియాలి. 283 సర్వే నెంబర్లో ఉండే భూమిని ఎవరు అమ్మారు అనేది మాకు తెలియాలి. ఇంకొకటి, 518 సర్వే నెంబర్ 5 ఎకరాల భూమి సుమారుగా ఆక్యుపై అయింది. అసలు ఈ భూమి ఎక్కడుంది, దీన్ని ఎవరు ఆక్యుపై చేశారు అనేది కూడా ఈరోజు మేము మీడియా అందరి ముందు అడుగుతున్నాం. ఇలాంటివి బయటకు రావాలి. కానీ ఒక మంచి నాయకుడిని పట్టుకొని అనవసరంగా అతని మీద మచ్చ చేయడం ఇది కరెక్ట్ కాదని ఈరోజు మీడియా ముందర గర్వంగా చెప్తున్నాను.
నమస్కారం, నా పేరు దారా విజయమ్మ. మేము మొన్న విష్ణుమోహన్ రెడ్డి గారి గురించి వృత్తి పుణ్యానికి సంబంధం లేని విషయాలు కొంతమంది కలిసి అతని మీద బురద చల్లుతున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక నాయకుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక మంచి తనంతో ఒదిగిన ఒక నాయకుడి మీద ఇలా బురద చల్లటం అనేది కరెక్ట్ కాదు. ఎవరైతే ఇది చేపిస్తున్నారో, ఎవరైతే ఇది చేపిస్తున్నారో, ఆ చేపించే వాళ్ళంతా కూడా మాకు తెలుసు. మేము వాళ్ళ గురించి తర్వాత మాట్లాడతాము. ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మాకు వాళ్ళు చేస్తుండేటివి కూడా మాకు చాలా తెలుసు. ఇప్పుడు 762లో 1122 సెంట్లు భూమి ఉంది. అది హై స్కూల్కి సంబంధించిన విషయము. దాంట్లో కూడా 4 ఎకరాలు ఎవరి పేరు పోయి ఉండదో వాళ్ళు కూడా మాకు తెలుసు. నేనైతే పేరు చెప్పదలుచుకోవట్లేదు. పేరు చెప్పాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ మా నాయకుడి మీద బుడచలేరు కాబట్టి మేము కూడా దీన్ని ఖండించేదానికి మాత్రమే వచ్చాము. ఎవరు ఒప్పు తప్పులు మేము అందించేదానికైతే మేము రాలేదు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకైతే ఇలా లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో దాన్ని ఆ ప్రవర్తించేది ఏదో ఊరు కోసం ప్రవర్తిస్తే బాగుంటుంది. నాయకులకి ఏమైనా పర్సనల్ సమస్యలు ఉంటే వాళ్ళు వాళ్ళు తెలుసుకోండి. అంతేగాని ఒక మంచి వెతికే వ్యక్తి మీద ఎప్పుడు బలవంతుడు నేనే ఏళ్తానని ఏ రోజు అనుకోకూడదు. బలవంతుడు ఎప్పుడు బలంగానే ఉంటాడు అని చెప్పి ఆలోచించకూడదు. ఆ బలవంతుడు ఎప్పుడో ఒక రోజు కిందకు ఒరిగే రోజు కూడా ఉంటుంది. కానీ మేమైతే ఎవరిని ఎత్తు చేసి ఇది చేయట్లేదు. ఇంకొకసారి మా నాయకుడి మీద ఇలాంటి ఆరోపణలు వస్తే మేమైతే ఒప్పుకునేదానికి సిద్ధంగా లేము. ఇది నిజమైతే ఎవరైనా నిరూపించవచ్చు. మేము నిరూపించాల్సినట్టు మేముండాయి. మీరు నిజమైతే ఎక్కడైనా మీరు కూడా నిరూపించమని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాను.